ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ. ఛాయాగుచ్చయ పురుష భగవత్య విశ్వభూతాని త్రిపాదస్య సుగంధిని త్రిపాదోర్ధ్వే పురుష చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
నాన్నగారు మార్నింగ్ మాట్లాడారు, చైర్మన్ గారు పొద్దున మాట్లాడారు. మన
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. నమోస్తుతే. నీరాజనం సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇది మాం మత్వా క్షమస్వ పరమేశ్వర.
చక్కటి ప్రజల సౌకర్యార్థం ఇంత చక్కటి కార్యక్రమానికి ప్రారంభించిన మన తాడిపత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే సాబ్ గౌరవనీయులు jc ashmit reddy గారికి అందరితో కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అన్న ఈ మంచి పని ఇది మీకు మొదటిది కాదు. మన తాడిపత్రి పట్టణ ప్రజల కోసం ఈ విధంగా ఎన్నో పనులు చేశారు. నా వార్డులో, ముఖ్యంగా మా వార్డులో కూడా ఇట్లా పెద్ద కాలువ ఉంటే దాన్ని ప్రజలు ఇబ్బంది పడేస్తా అంటే మీరు రోడ్డు వేసి, ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రోడ్డు వేశారు. ఇప్పుడు చాలా బాగుంది, అక్కడ దోమల బెడ తగ్గింది, అందరూ ఉపయోగించుకుంటారు. అదే విధంగా ఇక్కడి ప్రజల సౌకర్యార్థం మీరు చేస్తున్న పూనుకున్న ఈ పనికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు you. ఇదే విధంగా తాడిపత్రిలో ఎటువంటి సమస్య అయినా మీరు ముందుండి చేస్తున్నారు. మేము మీ ఎన్నుకోండి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా అందరూ చెప్తున్నాం. మేం కాదమ్మా, మీరు మీరంతా ఉంటారు కదా ఇంత.
ఏంలా ఆడ పగలు కొడుతున్నారని ఇప్పటికే నా పైకి వచ్చినారు అంతా. వీళ్ళే వచ్చిండేది నా పైకి. ఎంక్రోచ్మెంట్స్ అన్ని పగలు కొట్టినామని చెప్పి వచ్చినారు ఒక్కొక్కరు. ఇప్పుడు తిడదామని ఏ ఊరికే వచ్చినారు అనుకుంటున్నావా?
మా మా సూది సూది వేసేటప్పుడు కొంచెం నొప్పిగా ఉంటది, రోగం తగ్గుతుంది.
ఆ బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు ఈ రోడ్ వచ్చిందంటే మీరు ఇన్నాళ్ళ నుంచి ఈ డ్రైనేజ్ వాసన, దోమలు బెడద పడతానే ఉన్నారు. తగ్గుతాయి ఖచ్చితంగా. కొంచెం బాధ ఉంటుంది, ఎవరో టాయిలెట్లు గీలెట్లు పోతున్నాయని చెప్పి ఇన్నాళ్ళుగా ఉన్నామని చెప్పి లోన్తో ఓపిక చేసుకోండి. మళ్ళీ ఈసారి ఏమన్నా ప్రభుత్వం తరఫున మీకు ఏమన్నా వస్తే టాయిలెట్ గిలెట్ కట్టించుకోవడానికి పెట్టించుకోండి ఈసారి. Thank you కాదు, రండి పోదాం అట్లా. మీరు చేసిన గబ్బులంతా చూడొద్దా అడా
ఇది ఎఫ్ఎండి స్కెచ్ కూడా తీసాం సార్. అది దాంట్లో యాక్చువల్గా
అన్నా? అవును, ఇప్పుడు దీనికి ఎంత డయామీటర్ పైప్ వేస్తున్నారు దీనికి?
రికార్డు ప్రకారం
Sir sir six hundred వేస్తున్నాం sir, Six hundred.
దీనికి ఎంత డయామీటర్ వేస్తున్నారు pipe? Six hundred.
అది మనం పిఆర్ఓలు తీసినటువంటి పైపుల్ని సారు ఇప్పించారు sir.
ఇక్కడ R W S water pipe line వేస్ట్గా పడి ఉంటే దాన్ని తీసి ఇక్కడ వేస్తున్నాం.
యాక్చువల్గా సార్ టోటల్గా కట్టాలంటే ఫోర్ క్రోర్స్ సిక్స్టీ ల్యాక్స్ అవుతుంది సార్. సార్ ఆ పైప్ ఇప్పించడం వల్ల కేవలం ఎయిటీ ల్యాక్స్తోనే మనం దీన్ని కేవలం ఆ రావడం వల్ల సార్ ఏమన్నారంటే దీని మీద ఎక్కువ హెవీ ట్రాఫిక్ అలో చేయము, ఆటోస్ ఫోర్ వీలర్స్ సార్ చేసి గటర్స్ వేస్తాం సార్.
అయిపోతుంది మనకి ఓన్లీ. అవును అవును
వేస్తే ఇది వెరీ షార్ట్ కట్ ఇది నంద్యాల అంటే ఆల్టర్నేటివ్ రోడ్డు, ఇది మూడో రోడ్డు అయింది సార్.
అవును.
అటు రోడ్డు ఉంది, ఇటు రోడ్డు ఉంది.
ఇప్పుడు ఎక్కడ దాకా క్లీనింగ్ అయిపోయింది?
ఇక్కడ దాకా మన నంద్యాల రోడ్డు
ఇక్కడ వరకు మనం అడ్డేసుకొని సార్, ముందర అడ్డేసుకొని నీళ్ళన్నీ
తేజ
ఎక్కడేసారు అడ్డు?
ముందర అది
కనిపిస్తుంది, పోదాం ఆడదాకా. క్లీన్ చేసినారు అక్కడ దాకా?
చేస్తున్నాం, డీవాటరింగ్ చేసాం సార్.
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి నడుస్తున్నాం సార్.
అవును అవును.
ఇలా నుంచి ఇక్కడ
तेरा घर के पास ही जाते ना ये, वही है ना ये?
అవును
पदा पदा। कितने दिन से बोल रहे रे तू? हाँ, दो इलेक्शन से बोल रहे।
बोल रहा हूँ ना, तो मार डाले भाई, हमारा भी मारने को आया हूँ।
हाँ
शुक्रिया नहीं करे तुझे हम सबके लिए।
సార్ సార్ అక్కడ హైదరాబాద్లో గడవ నుండి కూడా ఈ ప్రాజెక్ట్ వాళ్ళకి ఆకర్షించాలని అంత గట్టిగా ఇస్తేనే ఇది వర్క్ జరుగుతుంది వాళ్ళ.
పట్టుకోయా అంతవరకు. సో వీడియో సెట్ బ్యాక్ వదిలి కట్టుకున్నాడా?
యాక్చువల్గా అయితే ఇంకా ఉంటుంది సార్ అది. బట్ ఏంటంటే మనకి ఎక్కువ సార్ ఏంటంటే వాళ్ళని ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు, మనం ఎంతవరకు చేస్తున్నామో ఇది ఇది స్కూల్ సార్.
ఇంతవరకు చాలు అనేసి. ఇదేంది ఇది పోతుందా? చూసినారా? మార్కింగ్ ఇచ్చినారా? ఏం స్కూల్ ఇది?
రోవర్ తెప్పి రోవర్ తెప్పించి సర్వేయర్ గారితో పిలిపించాం సార్. అఫీషియల్గానే చూపించి ఆ మార్కింగ్ ఇచ్చి చెప్పి అవును sir.
ఇచ్చేయండి పాపం, మార్కింగ్లు ఇచ్చేసి వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక టైం ఇవ్వండి, రెండు రోజులు time ఇవ్వండి, తీసుకుంటారు పాపం.
Yes sir, yes sir.
కానీ కానీ ఇవ్వండి ఇవ్వండి, మంగళవారం స్కూల్ కదా పాపం, ఇవ్వండి. ఏంపా ఎంతమంది ఆగిపోయినారు గబ్బులో నడచలేక? వాళ్ళంతా రారంటనా గబ్బులో? నువ్వు కాదు, వెనకలున్న వాళ్ళు చూడు ఎంతమంది ఆగిపోయినారు, గబ్బులో నడిచారంట వాళ్ళంతా, వాళ్ళు చేసిన గబ్బే. ఎక్కడి వరకు? అరుగులేనా? కానీలే. క్యామా కేసే హో? వీళ్ళకి ఇది ఇల్లు ఏం పోవట్లేదు కదా వీళ్ళది, అంటే అరుగుల వరకు పోతుందా? ఈడ బ్లాక్ చేసినారా ఈడ?
రామ్మోహన్ వాళ్ళ ఆయన కాడు చదువు, రామ్మోహన్ వాళ్ళ ఆయన, రామ్మోహన్ వాళ్ళ ఆయన.
వాళ్ళది.
ఇదేమిది? ఇది ఇల్లా? ఇది
అక్కడి నుంచి వచ్చే కాలువ.
నిన్నటికి వాటర్ అంతా క్లోజ్ చేసింది సార్. మళ్ళీ వర్షం వచ్చి ఎక్కువ
ఏమ్మా
ఎల్నూరు రోడ్ సర్కిల్ నుంచి వస్తుంది సార్ ట్రైన్.
ఇది ఇట్లొచ్చి ఇట్లా
అక్కడ నుంచి
మన
వస్తుందా?
వస్తుంది ఎల్నూరు రోడ్ సర్కిల్ నుంచి
చింతాచలం కాడ వస్తుంది కదా సార్.
అట్లా కాదన్నా, ఇప్పుడు ఇది ఇది ఇట్లా కొడుతుందా, ఇట్లా కొడుతుందా, ఇట్లే వస్తుందా?
ద్వారకా కాంప్లెక్స్ ఉంది కదా, ఇట్లా వస్తుంది సార్.
పెద్ద కాలువ దీంట్లోకి సార్.
అవును, మళ్ళీ వీళ్ళేమి వీళ్ళు వీళ్ళు ఊరికే అరుగులు వేసుకున్నారా?
కాంపౌండ్ ఉండే సార్, పీకినాం. ఇది ఇల్లు వేసుకోండి, వాళ్ళు వేసుకున్నారు, ఆ బండలు
అది
వేసి వాళ్ళు దాన్ని కామన్ సైట్ కింద యూటిలైజ్ చేస్తున్నారు.
వేసుకున్నారు.
అది యాక్చువల్గా అయితే అసలు డ్రైన్ లోపలికి వెళ్ళడానికి కూడా లేకుండా
ఏం బ్లాకేజ్ అయితే ఏం లేదు కదా లోపల?
ఏం లేదు సార్, ఫ్లో ఉంది.
లేదు లేదు, మనమే బ్లాక్ చేసాము.
వాటర్ అయితే వస్తుంది సార్, ఫ్లో.
ఇప్పుడు వాటర్ మళ్ళీ రాకుండా మనం వర్క్ చేసుకోవడానికి ర్యాక్స్ పెట్టేసి మొత్తం బ్లాక్ చేసేసాం.
ఈ వాటర్ అంతా కూడా నిన్నటి క్లియర్ అయింది సార్. మళ్ళీ వర్షం వచ్చి ఫుల్ అయింది.
అవునులే,
అది వెట్ చేస్తామనుకొని కొడతాం, బిట్టు బిట్టు చేసుకుంటూ పోతాం.
ఫస్ట్ ఆ స్ట్రెచ్ స్టార్ట్ చేసుకొని మనం స్ట్రెచ్ బై స్ట్రెచ్
అవును. మళ్ళీ అక్కడ ఫ్రంట్లో కూడా బ్లాక్ చేయాలి కదా, చేసేసారా?
అక్కడ బ్లాక్ చేసేసాం.
చేసేసాం సార్, చేసేసాం.
అవును, మళ్ళీ వెనకలకు కొట్టదా డ్రైనేజ్ అంతా?
ఒక why connection ఉంది సార్, దాంట్లోకి వెళ్ళిపోతాయి.
దా ఆహా,
అక్కడ పంపులు పెట్టి కొట్టేసుకుంటాం. పంపులు పెట్టి మ్యాన్హోల్ లేకి
ఒక తుట్టు పంపులు పెట్టాలా, ఒక తుట్టు అవసరం లేదు సార్, ఒక తుట్టు సరిపోతుంది.
అంటే ఎక్కువైన ఎక్కువైన నీళ్ళు
ఎక్కువైనప్పుడు పంపులు కూడా పెట్టుకున్నాం.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ అయినా మొత్తము మొత్తము ఇటు సైడు అక్కడ దాకానేనా?
కొట్టాం సార్. ఇక్కడ అది అంత కంపౌండ్ వాళ్ళు పద్దెన కొట్టారు.
ఆహా. ఏంటి ఇవి అపార్ట్మెంట్సా ఏంది ఇది?
అపార్ట్మెంట్ సార్, అంటే ఇల్లు అపార్ట్మెంట్ కాదు, ఇల్లే ఇచ్చుకున్నాడు.
అపార్ట్మెంట్ అది జీ ప్లస్ టూ గుడ్డూరు రామ్
పద పద వెళ్ళిపోనా? పద పద, నన్నేం చూడదు. పద.
ఈ కాలంలో పని చేసాము అప్పుడు పిల్లలు కాలువ నీళ్లు పోతున్నాయి మడికేయలకి మనకు.
కొట్టాము. ఇట్లా పదానండి సార్.
ఓకే ఓకే. ఏమ్మా బాగున్నావా? ఆహా, ఇక్కడికి వచ్చిందా ఇది? అదే అదే అదే. ఇదంతా కూడా ఇట్లా వచ్చిండేనా?
పద్దెన ఏడున్నరకు జరిగింది.
ఆహా,
అటు తిరిగి ఇలా వచ్చింది సార్.
అవును. ఇక్కడ ఎంత విడత వస్తుంది ఇక్కడ రోడ్డు? ఏడి ఇంజనీర్ ఏడి? దా తేజ,
ఫైవ్ మీటర్స్ ఇచ్చుకున్నాం, ఫైవ్ మీటర్స్ అది కూడా ఎక్స్టెండ్ చేస్తే సెవెన్ మీటర్స్ యూనిఫామ్గా వస్తుంది సార్.
అది ఫోర్ ఫోర్ ఫీట్ పైన వస్తుంది సార్ అక్కడ.
చెక్ చేశారా మీరు?
నేను మార్కింగ్ రెండు మాటలు రెండు రోజులు చేపించి చేసాం.
చెక్ చేసుకున్నాం, మార్కింగ్ కూడా ఇచ్చుకున్నాం. యూనిఫామ్గా వచ్చేటట్టే చూస్తున్నాం సార్. ఇక్కడ కూడా నారోనెస్ లేకుండా.
సరే సరే. ఏంది ఇది ఇక్కడ ఇల్లులా లేకపోతే ఇది కూడా స్కూలేనా?
స్కూల్ సార్
ఎవరిది స్కూల్ ఇది?
ఏదో నేషనల్ స్కూల్ అని పెట్టుకున్నాడు. మనం వారం ముందు చెప్పినా సార్ తీలే. ఇంకా రామకృష్ణ ఎంటర్ అయినాడు. కొలత కొలత అంటే కొలత కొలత ఇచ్చి మనం తీసినాం.
సరే,
అయింది సార్. ఈ రోడ్డు కలుస్తుంది కదా సార్.
ఇది కూడా కలిసి వస్తుందా?
ఇది ఇంకా ఇట్లా చక్కగా అలా మనం ముందే వేసినాం, ఇది ఇది కలిసి వస్తుంది.
ఇది ఎంత డెప్త్ ఉంది ఇది?
Sir two and half three feet
ఏ లేదు, four feet five four feet దగ్గర దగ్గర ఉంది. నిన్న దించిన ఉంది సిల్టు, సిల్టు బాగా ఉంది.
ఉన్నారా?
sir. ఇదంతా కాలువ రన్ అవుతుంది సార్.
పోలేమ్మా ఆడికి. చూసి గాజు ముక్కలు గీజు ముక్కలు ఉండే నేను గుచ్చుకున్నాను మీకు. ఇప్పుడు ఇవన్నీ కూడా కొట్టుకోవాలా వీళ్ళు?
సార్, ఈ కార్నర్స్ ఏవైతే అడ్డు వస్తాయో వన్ ఆర్ టూ మీటర్స్ పెట్టుకొని
ఇప్పుడు వస్తారు సార్, ఇది కూడా పోతారు. ఇప్పుడు వస్తారు సార్. ఇక్కడ పెద్ద కొట్టి అట్లా పోయినాను. ఇప్పుడు వస్తారు. కొంతమంది పెరుక్కునేటోళ్ళు పెరుక్కున్నారు.
ఇదంతా కొంచెం బాగానే ఉంది సార్. స్ట్రైట్గా వెళ్ళిపోయి పోరాట కాలనీ మెయిన్ రోడ్లో కలుస్తుంది సార్. మళ్ళీ అక్కడి నుంచి నంద్యాల రోడ్డుకు కూడా ఉంది సార్. కొంచెం వెంచర్ బ్యాక్.
ఇట్లా వెళ్ళిపోవచ్చా?
ఇట్లా పోలేం లేదు సార్, వద్దు.
లేదు సార్, లేదు లేదు సార్, అట్లే వెళ్దాం సార్. అటు నుంచి క్లియర్గా కనిపిస్తుంది సార్.
ఆటికి పోయి కనపడుతుంది మనకు.
లేదు, ఆడ బాగుందా రోడ్డు? అది
రాళ్ళు వేసాను.
చాలా ఈజీ మేలు కదా. ఏం వస్తుంది?
నిదానం సార్.
పా పా. ఇదంతా కూడా వెళ్ళిపోతుందా? రోడ్ వస్తుంది ఇదంతా
సార్ సరిపోతుంది సార్, ఈ విడ్త్ అంతా సరిపోతుంది సార్. ఎక్కడైతే ఆ కార్నర్స్ అలా ఉన్నాయో, ఆ కార్నర్స్ అట్లా ఉన్నాయి కదండి సార్, అవి ఒకటి ఈ ఎంక్రోచ్మెంట్స్ టాయిలెట్స్ ఏమైనా ఉంటే అవి తీసుకొని.
తీసుకుంటారులే. దా.